నమస్తే అండి, నేను మీ Hema. Welcome back to our channel. ఆకుకూరలలో పాలకూర అద్భుతమైనది. పాలకూరలో మన శరీరానికి కావాల్సిన పోషకాలు చాలా ఉంటాయి. ఈరోజు వీడియోలో పాలకూరతో కమ్మటి రుచికరమైనటువంటి పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా కమ్మటి రుచికరమైనటువంటి పాలకూర పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం కుక్కర్లోకి టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు కందిపప్పుని తీసుకోవాలి. ఈ పప్పుని రెండుసార్లు శుభ్రంగా కడగాలి. మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పుని తీసుకున్నామో ఆ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు నీళ్ళని తీసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపుని, రెండు టీ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ఆలోపు మనం మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చీలను మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చాక కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చూడండి, పప్పు చాలా బాగా ఉడికింది. ఈ పప్పునంతా కూడా స్పూన్తో ఇలా బాగా మెదుపుకోవాలి. నేను మూడు మీడియం సైజ్ పాలకూర కట్టల్ని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలని వేసుకోవాలి. ఇవి చిటపటలాడాక కొంచెం కరివేపాకుని, రెండు మూడు ఎండుమిర్చీలని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక పావు టీ స్పూన్ వరకు పసుపుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నటువంటి పాలకూరని వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి. మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని పాలకూరని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పాలకూర చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి పప్పుని వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి.
కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. మీకు పాలకూర పప్పులోకి చింతపండు రసం వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. మరొకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. పాలకూర పప్పుని తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పాలకూరలో విటమిన్ ఏ, విటమిన్ సి మరియు విటమిన్ కేలు ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. పాలకూరలో ఉండే పోషకాలు చర్మం మరియు జుట్టుకి మంచివి. పాలకూరలో రక్తాన్ని శుద్ధి చేసే గుణాలుంటాయి. పాలకూరలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను తగ్గించడానికి సహాయపడుతుంది. పాలకూరలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది మరియు మలబద్ధకం సమస్యను తగ్గిస్తుంది. పాలకూరలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి చూపుని మెరుగుపరుస్తుంది. పాలకూరలో కాల్షియం ఉంటుంది. ఇది ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపాక ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని మరొకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ పప్పుని మూడు నాలుగు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత పప్పు ఇలా కాస్త చిక్కబడుతుంది. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా రుచికరమైనటువంటి కమ్మటి పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి ఈ పాలకూర పప్పుని వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసమైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thanks for watching.